మరి సెక్యూరిటీ లేకుండా ప్రైవేట్ కారులో ఫామ్ హౌస్కు కెసిఆర్ కళ్ళు ఎర్రబడ్డాయి పాపం. ఇగో చూడుర్రిగా కళ్ళు ఎర్రబడిపోయినాయి పాపం, నీళ్ళని కారుతున్నట్టు కళ్ళకెళ్ళి నీళ్ళకెళ్ళి ఏడుచుకుంటా మొత్తం బిక్కు బిక్కు అంటున్నట్టున్నది పరిస్థితి పాపం కేసీఆర్ది. సెక్యూరిటీ లేకుండా ప్రైవేట్ కారులో ఫామ్ హౌస్కు ఎన్నికల ఫలితాల నేపథ్యంలో సీఎం పదవికి రాజీనామా చేసిన అనంతరం తన అధికారిక నివాసమైన ప్రగతి భవన్ను కెసిఆర్ ఖాళీ చేశారు. ప్రగతి భవన్ నుంచి బయటకు వచ్చిన ఆయన రాజ్యసభ సభ్యుడు సంతోష్ని పిలిచి నీ కారుందా తీ, ఫామ్ హౌస్కు వెళ్దాం అని చెప్పారు. దీంతో సంతోష్ తన కారు తీసుకొచ్చారు. ముందు భాగంలో డ్రైవర్ సంతోష్ కూర్చుండగా కెసిఆర్ వెనక సీట్లో కూర్చొని ఎర్రవల్లిలోని తన ఫామ్ హౌస్కు బయలుదేరి వెళ్లారు. భద్రతా కాన్వాయ్ని వెంట రావద్దని వారించారు. అయితే రోడ్డు మీద ట్రాఫిక్ సిగ్నల్స్ పడ్డ చోట్లల్లా కారును నిలుపుతూ సామాన్యుడిలా ఆయన సాదాసీదాగా ప్రయాణించారు. ఈయన వెంట బీఆర్ఎస్ నేతలు గ్యాదరి బాలమల్లు, శ్రీనివాసరెడ్డి మరో కారులో వెళ్లారు. బీఆర్ఎస్ పక్షాన నేతగా కెసిఆర్ ఉంటారా? మూడు రాష్ట్రాల ఫలితాలు నిరాశపరిచాయి రాహుల్ గాంధీకి. మరి తెలంగాణలో ఒకసారి ఆ ఊపు ఊపిందేమో ఏదైతే దీని తర్వాత మాట్లాడుకుందాం. ఇక కాక చూడు, ఇక పాపం ముఖం అంతా ఉబ్బిపోయింది, బక్క ఉన్నాడు మొత్తం లావ్ అయిపోయింది, జర ముఖం అంతా ఏడిసి ఏడిసి ఉబ్బిపోయింది, పరిస్థితి గింత ఘోరం అయిపోయింది. మరి ఇక గిట్ల చేస్తే ఎట్లా కాక, మరి 10 ఏళ్ళు పాలిచ్చినావు, తెలంగాణ తెచ్చినావు, నువ్వు ఒక పేరు తెప్పించుకున్నావు అంటున్నావు కదా. పేదలు జనాలు ఎట్లా నన్ను గెలిపించకపోయినా తెలంగాణ తెచ్చినా అని చెప్పి నాకు సంతోషం ఉన్నదయా అంటున్నావు కదా. తెలంగాణ తెచ్చినావు నువ్వు, మరి నువ్వు 10 ఏళ్ళు కాదు 50 ఏళ్ళు పాలనలో ఉండాలి. నువ్వు మంచి చేసి ఎవరు వద్దన్నారు? నువ్వు మంచి చేసినావు అంటే 50 ఏళ్ళ పాలనలో కూడా జనాలు వస్తారు. 50 ఏళ్ళ పాలన కూడా ఉన్నా పర్వాలేదు, నువ్వు మాకేం బాధలేదు. జనాలకు చేయాల్సినది సేవ జనాలకు చేస్తే అది అందరికీ సంతోషం. ఆ సంతోషం ఉంటుంది కాబట్టి ఆ సంతోషంతోనే ఓట్లు వేస్తారు జనాలు కూడా. నువ్వు జనాలకి చక్కగా వేయకపోతేవి, నువ్వు ఎవరికి కూడా చక్కగా చేయకపోతేవి, నీ నాయకులకే మొత్తం ఉన్నదంతా ఉడుసుకదొబ్బితేవి. నాయకులందరికీ నువ్వు ఉడుసుకదొబ్బినప్పుడు జనాలు ఎందుకున్నారు? జనాలు నిన్ను ఎందుకు గెలిపించిర్రు? మరి ఇప్పుడు ఎందుకు గెలిపిస్తారు అనుకుంటున్నావు? ఎట్లా గెలిపిస్తారు అనుకున్నావు చెప్పు? నీది పోయింది అని ఎప్పుడో తెలిసిపోయింది జనాలకి, ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు. నువ్వు ఎట్లా ఊడబీకినావు అని చెప్పేసి కూడా జనాలు ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు. అయిపోయింది నీ పాలన, కొంగల కలిసిపోయింది నీ పాలన అని చెప్పేసి కూడా రెడీగా ఉండే కలిపేసారు నిన్ను. నువ్వు ఎంత సాదాసీదా మనిషిలకు పోయినా కానీ, నువ్వెంత ఎవరు లేకుండా, నీ సెక్యూరిటీ లేకుండా ఎవరు లేకుండా సాదాసీదా మనిషి లెక్క పోయినా కానీ జర ఏదన్నా చిన్న పాపం పాపం అంటారేమో జనాలు అని అనుకున్నారు అనుకోకు, అవన్నీ లేవు. నువ్వు ఇన్ని రోజులు 10 ఏళ్ళలో నువ్వేం చేయలేవు కాబట్టి, నువ్వు ఆ పాపం అనే ఒక మాట నీ నోట్ల నుంచి రాలేదు కాబట్టి నీ పాపం బండి నీ బతికిట్లయిపోయింది.